దేవునికి మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో మన రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైనటువంటి నామములో మీకందరికీ శుభాలు వందనాలు తెలియపరుస్తున్నా. ప్రియ దేవుని బిడలారా, ప్రభుతో ప్రతిదినం తుది శ్వాస వరకు అనే ఈ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా మేము ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ప్రియులారా, మరి ఈరోజు వాగ్దానాన్ని దేవుడు మనకిచ్చిన మాట ఏంటో చూద్దామా? యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం పదమూడవ వచనంలో రెండవ మాట మనం జ్ఞాపకం చేసుకుంటే, విచారము కొట్టివేసి నేను వారికి ఆనందము కలుగజేతును అని సాక్షాత్తు దేవుడు ఇశ్రాయేలీలతో మాట్లాడుతూ వచ్చిన ఓ చక్కని మాటను మనం చూస్తాం. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, విచారము కొట్టివేసి ఆనందమును కలుగ చేస్తా అన్నాడు. అంటే బైబిల్ గ్రంథంలో భక్తుడైన నెహెమ్యా గారి గురించి జ్ఞాపకం చేసుకుంటే, అర్తహషస్త అనబడినటువంటి రాజు దగ్గర గిన్నె అందించువాడునైనప్పుడు ఆయన విచారంతో ఉన్నప్పుడు రాజు అడిగాడు, ఎందుకు నువ్వు విచారంతో ఉన్నావంటే, మా పితరులు సమాధులుండు పట్టణం పాడైపోయింది కదా, అందుకే నేను దుఃఖంతో ఉన్నాను రాజా అని చెప్పేసి అంటే, నీకేం కావాలంటే సెలవు కావాలని చెప్పేసి అని అక్కడి నుంచి సెలవు తీసుకుని వెళ్ళి మరలా ఆ పట్టణాన్ని కట్టడానికి నెహెమ్యా పూనుకోవడానికి దేవుడు కృప చూపుతూ వచ్చాడు. అయితే ఆ చింత లేక ఆ విచారానికి కారణం ఏంటో మనం తెలుసుకుంటూ వచ్చాం. నేను అంటున్నాను, దేవుని దగ్గర ప్రార్థన చేస్తే దేవుడు కార్యాన్ని నెహెమ్యాకు సఫలపరుస్తూ వచ్చాడు. ఆ తర్వాత ఆనందాన్ని నింపుతూ వచ్చాడు. ఈ ఉదయకాల సమయంలో వాక్యం వింటున్న దేవుని బిడలారా, ఇదిగో నువ్వు కూడా విచారంతో ఉన్నావు. ఎవరు ఏ విచారముతో ఉన్నారో పరిశుద్ధాత్మ దేవుడు నీతో సూటిగా తేటగా ఏమని మాట్లాడుతున్నాడు తెలుసా? వారసుడు లేడని చెప్పి విచారపడుతున్నావు కదా, నా దేవుడు నీకు సహాయం చేయబోతున్నాడు. బిడలే లేరని చెప్పి బాధపడుతున్నావు కదా, నా దేవుడు నీ విచారాన్ని కొట్టివేయబోతున్నాడు, ఆనందముతో నింపబోతున్నాడు. దేవుని బిడ్డ, ఇదిగో అప్పుల పాలైపోయి తిప్పలు పడుతూ సమస్యలతో విచారముతో నువ్వు బ్రతుకుతున్నావు కదా, ఇదిగో నా దేవుని దగ్గరకు వస్తావా? ఆనాడు ఇశ్రాయేలీలతో దేవుడు చెప్పినట్లుగానే విచారాన్ని కొట్టివేసి ఆనందాన్ని కలుగ చేయటానికి, సంతోషాన్ని అనుగ్రహించటానికి నా దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. ప్రతిరోజు కూడా ఉదయకాలం వాగ్దానం చేత దేవుడు నీతో మాట్లాడుతున్నాడు గనుక తప్పక నువ్వు దేవుని మాట విని ఇదిగో ఆయన ఆజ్ఞలానుసారంగా నడుచుకుంటే నా దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఒకవేళ ఇంతవరకు ఎంతో విద్యను, ఉన్నతమైనటువంటి విద్యను అభ్యసించి ఉద్యోగం లేదని చెప్పేసి ఎంతకాలం చదవాలి అని చెప్పేసి కూడా చదివి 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 ఆ విచారపడుతున్నావా, నాకు ఇంకా జాబు ఎప్పుడుకొచ్చిందని? నా దేవుడు నీ విచారానికి ఇదిగో ఆ సమాప్తి చేసే రోజు సమీపంగా ఉంది. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుని మీద ఆధారపడితే నా దేవుడు నీకు విచారమును కొట్టివేసి ఆనందము నింపునుగాక. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాలమందు మమ్మను ప్రేమించి మాతో మీరు మాట్లాడిన మాటకై స్తోత్రాలు. విచారమును కొట్టివేసి ఆనందము ఆనందమును కలుగు చేస్తానన్నారు కదా. ప్రతి వారి హృదయాల్లో ఆనందాన్ని మీరు కలుగు చేయండి, ఆశీర్వాదాలు దయచేయండి, మేలులతో తృప్తిపరుస్తారమని కోరుకుంటూ, ఎందరైతే నైనా ఈ యొక్క షాలేం చర్చ్ అనబడినటువంటి నాయనా ఛానల్ ద్వారా ప్రభువా నీ మాటలు వింటున్నారటు వారందరినీ కూడా దీవించండి, ఆశీర్వదిస్తున్నామని యేసు క్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడే నడిపించునుగాక. ఆమేన్. అందరూ కూడా వందనాలు.